సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హీరో Pradeep Ranganathan మంచి యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందిస్తాడని చెప్పేసి, యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్కి అతను కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అతని దగ్గర నుంచి వచ్చిన రెండు సినిమాలు కూడా మంచి విజయాలు సాధించాయి, 100 కోట్ల క్లబ్లో కూడా చేరడం చూసాం. సో దాంతో ఇప్పుడు అతను దగ్గర నుంచి ఇంకో సినిమా రావడంతో ఎక్స్పెక్టేషన్స్ ఒక బజ్ అయితే ఏర్పడింది. సో అదే డ్యూడ్ సినిమా, దానికి సంబంధించి ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. దీపావళి ముంగిట రిలీజ్ కూడా సిద్ధమైపోయింది. మరి ట్రైలర్ మీకు ఎలా అనిపించింది? మరొక హిట్, మరొక 100 కోట్ల క్లబ్ లో చేరే ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయా సార్? ఈ ట్రైలర్ చూస్తే ఎలా అనిపించింది?
అంటే ట్రైలరు చాలా బాగుంది నిజానికి. టైటిల్ అంటే దానిలో ఒక సీరియస్ డైలాగ్ కూడా ఒకటి ఉంది. తాళికి విలువిస్తావా అంటే లేదు, తాళి కట్టించుకుంటున్నటువంటి అమ్మాయి ఫీలింగ్స్కి విలువిస్తాను కానీ తాళికి విడిగా విలువ ఉంటుందని నేను అనుకోవడం లేదు అన్న కాంటెక్స్ట్లో డైలాగ్ ఉంది. అది బాగానే ఉంది. టోటల్గా సినిమా అంతా హడావిడి ఉంటుంది అనేది ఒక గ్యారంటీ ఇచ్చాడు. అలాగే ఒక కొంచెం ఎంతూజియాస్టిక్గా ఉండేటువంటి ఒక కుర్రాడు. రెండోది అసలు అంటే ఒక న్యాచురల్గా ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి యువతలో ఉండేటువంటి సర్వలక్షణాలని ఒక పాత్రలోకి పొదిగి తయారు చేసినటువంటి క్యారెక్టర్ల ద్వారా ఇతను ఈ జనరేషన్కి కనెక్ట్ అయిపోవడం మాత్రమే కాకుండా ఎడిక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఎడిక్షన్ అంటే సినిమా హీరో అనగానే ఇలా ఉండాలి అనేటువంటి ఒక గ్రామర్ని బద్దలు కొట్టడం ద్వారా ఒక రివోల్ట్, అంటే ఆ ఏరియాలో సంక్షోభంలో ఉన్నటువంటి చాలా మందికి ఇతను కనెక్ట్ అయిపోతాడు,
ఓకే.
వాళ్ళకి ఆశాదీపంగా మారతాడు. ఇలాంటి విజయాలు సాధించిన వాళ్ళు గతంలో కూడా చాలా మంది ఉన్నారు. ఇది చాలా కాలంగా ఉన్న గొడవే కానీ ప్రస్తుతం కన్జ్యూమరిస్టిక్ సొసైటీలో ఈ గందరగోళాలు ఎక్కువ ఉన్నాయి. రెండోది, కన్జ్యూమరిస్టిక్ సొసైటీ అని మనం చెప్పుకుంటున్నటువంటి ఈ సమాజంలో విపరీతమైనటువంటి ఆశలు, కలలు, కల్పన జరిగిపోతోంది యువత ముందు. అంటే రోజుకొక కొత్త వస్తువు మార్కెట్లోకి వచ్చేస్తుంది, రోజుకొక కొత్త ఆలోచన మార్కెట్లోకి వచ్చేస్తుంది, పంప్ చేసేస్తున్నారు. ఆలోచనలని మార్కెట్టే తయారు చేసి వాటిని బుర్రల్లోకి ప్రవేశపెట్టి వాటి ద్వారా తమ సరుకులు అమ్ముకునేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది. భావాలని పొదగటం అనేది కూడా ఎక్కువైపోయినటువంటి సమాజంలో ఉన్నాం మనం. యూత్ చాలా క్రైసిస్లో ఉంది ఈ సమాజంలో. ఈ క్రైసిస్ని ఎలా హోల్డ్ చేయాలి అనే దగ్గర చాలా గందరగోళాలు ఉన్నాయి.
ఈ గందరగోళంని ఒక ఎంటర్టైనింగ్ వేలో చెప్పడం, దానికి ఇలాంటి కుర్రాన్ని ఎంపిక చేసుకోవటం, ఇతని ద్వారా చెప్పగలగటం.
హ్మ్.
అంటే ఒక డైలాగ్ ఉంది దానిలో, ఆ అమ్మాయితో నేను క్యూట్గా ఉన్నానని నన్ను నమ్మించడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావా అని. నేను క్యూట్గా లేననే విషయం నాకు తెలుసు, అంటే నా కాళ్ళు నేల మీదే ఉన్నాయి, నన్ను దయచేసి గాల్లోకి లాగే ప్రయత్నం చేయొద్దు అనేటువంటి ఒక హింటిస్తూ నడుస్తుంది ఆ సీన్.
ఓకే.
అలాంటివి చాలా కనిపించినాయి ఆ ట్రైలర్లో.
హ్మ్.
అలాగే ఈ బాడీతో నువ్వు 100 మందిని కొట్టడానికి వెళ్తావా అంటేను, లేదు 100 మందితో కనీసం కొట్టించుకోవడం అన్నా జరుగుతుంది కదా అని వెళ్తున్నాను. అంటే ఫైటింగ్ స్పిరిట్ ఉండాలి, అది గెలుపు ఓటమికి సంబంధం లేని వ్యవహారం. నువ్వు తప్పు అనుకున్న దాని మీద ఫైట్ చేయటమే కరెక్ట్, దెబ్బ తింటాము అనే ఉద్దేశంతో ఆగటం తప్పు. ఆ ఫైట్కి నువ్వు ఎంచుకునే రూపం ఏమిటి అనేది మారుతుంది తప్ప ఫైటింగ్ స్పిరిట్ కోల్పోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అవతల శక్తిని చూసి భయపడి అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది.
హ్మ్.
ఆ ప్రయత్నం నిరంతరంగా జరగటం వలన సక్సెస్ వస్తుంది అనేది ఒక కెరియర్ సూత్రం.
హ్మ్.
ఆ కెరియర్ సూత్రాన్ని కూడా మిక్స్ చేసి ఈ అభిప్రాయాలు చెప్పడం ద్వారా చాలామంది కనెక్ట్ అవుతారు. చాలామంది ప్రజెంట్ జనరేషన్ యూత్ అతనితో తమని తాము ఐడెంటిఫై చేసుకునేటువంటి వివిధ అంశాలను దానిలో పొదిగి ఆ క్యారెక్టర్ డిజైన్ చేసి ఆ క్యారెక్టర్ని బరస్ట్ చేయటం అనేది ప్రోగ్రామ్గా జరుగుతోంది. ఈ పోకడ తమిళ సినిమాల్లో మనం చూస్తున్నాం. తమిళ మలయాళ సినిమాల్లో ఈ తరహా యువత క్యారెక్టర్లు చాలా డిజైన్ చేస్తున్నారు. వీటిని చూసి తెలుగులో కాల్చుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
ఈ మధ్య వచ్చినటువంటి లిటిల్ హార్ట్స్ సినిమా, ఇవి కూడా ఈ ధోరణితో వెళ్ళిపోయినటువంటి కథలే.
హ్మ్. అవును.
ఇలాంటి కథలు జనాల్ని బాగా కనెక్ట్ చేసుకోగలవు. అంటే రియాలిటీలో ఉండాలి, కథ రియాలిటీలో ఉండాలి.
హ్మ్.
అది రోజువారీ చాలామంది కుర్రాళ్ళు ఫీల్ అవ్వగలిగి ఉండాలి. అందుకని మన సినిమాల్లో బ్యాక్లాగ్స్, తర్వాత ఈ బీటెక్లో అన్యాయంగా చేర్చేయటం, కనెక్టివ్ కానటువంటి బ్రెయిన్స్, అంటే ఆ సబ్జెక్టుతో కనెక్ట్ కాని బ్రెయిన్ని ఆ సబ్జెక్టుతో ఫీడ్ చేయటం ద్వారా ఏదో ప్రయోజనం, ఒక మార్కెట్ ప్రయోజనం, అంటే బ్రతుకు భయం పెరిగిపోయిన తర్వాత ఇది ఇలాగే ఉండాలి అనేటువంటి ఒక సాంప్రదాయ ధోరణితో ఆలోచించే తల్లిదండ్రులు, ఆ సాంప్రదాయ ధోరణితో పెట్టేటువంటి టార్చర్ తట్టుకోలేని పరిస్థితుల్లో పిల్లలు బయట సమాజం ఏమనుకుంటుందో అనే ఉద్దేశంతో ఒక ఫాల్స్ వాల్యూస్లో బతకటం.
హ్మ్.
ఈ ఫాల్స్ ఇల్యూజన్లో బతికే వాళ్ళు చివరికి సమాజానికి తమకి సమన్వయం కుదరక చచ్చిపోతారు. ఆ క్రైసిస్తో పిచ్చోళ్ళు అయిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు ప్రస్తుతం సమాజంలో.
యూత్ నుంచి సైకియాట్రిక్ కేసులు చాలా వెళ్తున్నాయి హాస్పిటల్స్. కాబట్టి ఇలాంటి ఒక గందరగోళం యువతలో ఉన్నప్పుడు ఈ గందరగోళాన్ని ఏదో మేరకు చెప్పే ప్రయత్నం ఇలాంటి సినిమాల ద్వారా జరుగుతోంది. కానీ యూత్ఫుల్ సినిమా అంటే యూత్ ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని కొంచెం ఎంటర్టైనింగ్గా మిగిలిన సమాజానికి కూడా అర్థమయ్యేలాగా యువతకి ఒక తమని తాము దర్శించుకుంటున్నట్టుగా అనిపించేలాగా ఆ చిత్రీకరణ నడవాలి, ఆ డైలాగులు నడవాలి. అలా నడిచినప్పుడు ఆ సినిమాకి ఒక ప్రయోజనము, పరమార్థము సిద్ధిస్తుంది. అలాంటి ఒక ప్రయోజనాన్ని, పరమార్థాన్ని ఆశించి తీసినటువంటి సినిమాగానే కనిపిస్తోంది ఈ డ్యూడ్ అనేది. ఈ తరహా సినిమాలకి జనాల నుంచి అప్రిసియేషన్ అన్ని మార్కెట్ల నుంచి ఉంటుంది.
Okay.
అందుకని తెలుగు మార్కెట్లో కూడా ఇది బిగ్ సక్సెస్ సాధించే ఛాన్స్ అయితే కనిపిస్తుంది ట్రైలర్ నుంచి.
ఓకే.
పైగా మైత్రి వాళ్ళు టేక్ ఓవర్ చేశారు ఈ ప్రాజెక్ట్ని తెలుగులో, కాబట్టి వాళ్ళు డెఫినెట్గా కనెక్ట్ అయ్యే ఈ సినిమాకి డబ్బులు పెట్టి ఉంటారు. బెట్టింగ్ గొడవ ఇదంతా, బెట్టింగ్ మార్కెట్లోనే ఉన్నాం కాబట్టి మనం ఈ సొసైటీకి ఈ సబ్జెక్ట్ బాగానే ఎక్కుతుంది అని తమని తాము, తమ పిల్లల్ని, తాము చూసినటువంటి పిల్లల్ని అనేక మందిని వాళ్ళు ఐడెంటిఫై చేసేసుకుని, ఎందుకంటే ఇది కూడా ఎన్ఆర్ఐ సరుకే కాబట్టి ఈ ఎన్ఆర్ఐ సరుకుకి యూత్ కండిషన్ ఏంటో కొంత అర్థమవుతుంది. ఆ అజ దొరికి వీళ్ళు దీని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేశారు కాబట్టి కనెక్టివిటీ వచ్చేటువంటి సినిమాగానే కనిపిస్తోంది.
Okay. ఓకే.
కొంతకాలం అంటే ఒక 15 నుంచి 20 రోజులు థియేటర్లని సినిమా కళకళలాడించే అవకాశం అయితే కనిపిస్తోంది.
ఓకే సార్, ఇంకోటి సార్, కిరణ్ అబ్బవరం హీరో, సో అతను కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ కంటే ముందు. అంటే ఒక యంగ్ యాక్టర్ Pradeep Ranganatha ఇక్కడ తెలుగులో రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి స్క్రీన్స్ ఇస్తున్నారు, ఎన్ని థియేటర్స్ ఇస్తున్నారో మనకు తెలిసిందే. కాకపోతే తమిళ్లో మన సినిమాలకు అసలు స్క్రీన్స్ ఇవ్వట్లేదు, అక్కడే అసలు ఒక్క స్టేట్ లో కూడా సరిగ్గా, అంటే ఒక్క ప్లేస్ లో కూడా సరిగ్గా స్క్రీన్స్ ఇవ్వట్లేదు, థియేటర్లు ఇవ్వట్లేదు, ఇది ఎందుకు అని చెప్పేసి ఇట్లా మాట్లాడడం జరిగింది సార్. సో ఆ కామెంట్స్ ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
అంటే చాలా సినిమాల విషయంలో ఉంది, పెద్ద హీరోల సినిమాల విషయంలో కూడా. ఇప్పుడు ఆ మధ్య గుంటూరు కారం విషయంలో కొంచెం ఎక్కువ చర్చ జరిగింది. అంటే ఆ సినిమాకి అక్కడ స్క్రీన్స్ ఇవ్వలేదు అని. అలాగే అంటే అదర్ లాంగ్వేజెస్లోకి పెడుతున్నటువంటి RRR cinema ఉంది. అలాగే రీసెంట్గా ఇక్కడి నుంచి తెలుగు నుంచి ఓజీ కూడా తమిళ్కి వెళ్ళింది. కానీ తమిళ్లో పెద్దగా పర్ఫామ్ చేసింది ఏం లేదు కంపారిటివ్గా తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే. పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఉన్నప్పటికీ కూడా ఆ సినిమా పెర్ఫార్మెన్స్ వైజ్ చూస్తే చాలా తక్కువే ఉంది.
ఓకే.
ఎందుకుంది అనేది వేరే గొడవ. అంటే అక్కడ ఆడియన్స్ స్థాయికి తగిన సినిమాలు మనం చేయటం లేదా, లేదు వాళ్ళని ఇంప్రెస్ చేయలేకపోతున్నామా అనేది ఒకటి చూడాలి. అంటే ఇది జస్ట్ వ్యాపారమే, సరుకు అమ్ముకోవటం కోసమే ఉన్నారు అందరూ. ఆ సరుకు సేలబిలిటీ అనేది ఆ మార్కెట్ స్వభావాన్ని బట్టి ఉంటుంది. ఆ మార్కెట్ ఈ మార్కెట్లో సేల్ అయిన ప్రోడక్ట్ ఆ మార్కెట్లో సేల్ అవ్వాలని లేదు. గుణసుందరి కథ తెలుగులో హిట్ అయి తమిళ్లో ఫ్లాప్ అయింది. ఎందుకైంది అంటే రీజన్స్ ఉండవు. అక్కడ విక్రమ్ సినిమా ఒకటి హిట్ అయ్యి తెలుగులో శేషు అనే పేరుతో ఏదో తీశాడు రాజశేఖర్. తెలుగులో పెద్దగా నడవలేదు ఆ సినిమా, తమిళ్లో పెద్ద హిట్. ఎందుకు అంటే ఏమి దానికి కారణాలు ఉండవు. ఆ మార్కెట్ స్థాయిని బట్టి డిసైడ్ అవుతుంది విజయం అనేది. కొన్ని సినిమాలు అన్ని చోట్ల విజయం పొందుతాయి. దానికి యూనివర్సల్ అప్పీల్ ఉందా లేదా ఆ సబ్జెక్టుకి అనేది డిసైడ్ చేస్తుంది. బాహుబలి అక్కడ కూడా బాగానే కలెక్ట్ చేసింది, అది కనెక్ట్ అయింది.
అవును.
సేలబుల్ ప్రోడక్ట్ని ఎవడు చంపుకోడు. సరుకు కొన్నది అమ్ముకోవటానికే. తమిళ హక్కులు కొనుక్కునేవాడు అమ్ముకోవటం కోసమే కొంటాడు. ఆ సబ్జెక్ట్లో ఆ ట్రావెల్ చేసేటువంటి లక్షణము, జనాల్ని కనెక్ట్ చేసుకునే లక్షణము, జనాల్ని ఇంప్రెస్ చేసేటువంటి లక్షణము లేకపోతే చేయగలిగింది ఏం లేదు. అట్లా ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఏదో వాంటెడ్గా చంపేస్తున్నారు అనే అభిప్రాయానికి రావడం తప్పు. మార్కెట్ ఎకానమీలో ఉన్నాం మనం. అనేక కొత్త మార్కెట్లను ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్తున్నారు. రేపు 160 భాషల్లో సినిమా అంటున్నాడు ఆయన రాజమౌళి.
అవును.
కాబట్టి ప్రతి చోట అడ్డుగోడలు ఉన్నాయని భయపడిపోతే మళ్ళీ మీరు లోకల్ మార్కెట్ సినిమాలో చేసుకోండి. అలా కాదు అనుకుంటే అక్కడ ఒకవేళ ఇబ్బంది స్క్రీన్స్ ఇవ్వటం లేదు అనుకుంటే వాళ్ళతో డిస్కస్ చేయాలి. ఇప్పుడు ట్రంప్ గారు మేము లోకల్ మార్కెట్ పరిరక్షణ కోసం ఈ దిగుమతి సుంకాలు పెంచుతున్నాం భారీగా అన్నాడు, సరే అదొక స్ట్రాటజీ. అలాగే మేము నేటివ్ పీపుల్కి జాబ్ ప్రొటెక్షన్ చేయటం కోసం ఇక్కడికి వలసలు నివారిస్తున్నాను, అవుట్ సోర్సింగ్ తీసేస్తున్నాను, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాడు. ఆయన ఒకటే కాదు, అక్కడ యూకేలో జరిగింది, ఆస్ట్రేలియాలో జరిగింది, చాలా చోట్ల జరుగుతుంది. లోకల్ మార్కెట్ ప్రొటెక్షన్ కోసం బయట నుంచి వచ్చే శక్తుల్ని అడ్డుకోవడం.
ఓకే.
అలా ఏదైనా సీరియస్గా ఉండుంటే అది అలాంటిది ఇక్కడ కూడా పెట్టమని మీరు డిమాండ్ చేయండి. దాని మీద గొడవ పడండి, ఘర్షణ పడండి, ఇంటర్నల్గా చర్చలు జరపండి. అంతే తప్ప వాళ్ళ హీరో ఇక్కడ వాళ్ళ సినిమాకి ఇచ్చారు, మా సినిమాకి ఇవ్వటం లేదు, ఇది కాదు. ఇది ఫైట్ చేయండి, కంటెంట్తో ఫైట్ చేయండి, కంటెంట్ వైజ్ కంపారిజన్ తీసుకురండి. మీ సినిమా ట్రైలర్లో మీ ఏదో ప్రజెంట్ సొసైటీకి కనెక్ట్ కావడానికి 2-3 అనకూడని మాటలు కూడా పెట్టేసి త్రో చేశారు. అంటే మీరు ఎంత ఒక విజయం కోసం ఎంత ఆతృతతో, ఎంత అంటే సంయమనం కోల్పోయి ఉన్నారో అర్థమవుతుంది ఆ ట్రైలర్ చూస్తే. ఆ మూడ్లో ఉన్నాడు కాబట్టి ఆయనకు ప్రతిదీ